ఇక సర్కారు ఉద్యోగాలను ఉద్యోగులను కూడా వదలలే. రైతు బంధు రాలే, రైతు రుణమాఫీ కాలే, ఉద్యోగులను కూడా వీళ్ళు వాడేసుకున్నారు. ఎట్లనో చూడండి. తమ పాలనలో ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తారీఖున జీతాలు వేస్తామని రేవంత్ రెడ్డి చెప్పుకున్నారు. ఒక్క ఈ ఒక్క నెల మాత్రం ఐదో తారీఖున పడతాయని, వచ్చే నెల నుంచి ఒకటో తేదీనే అకౌంట్లో జమ అవుతాయని చెప్పారు. పైగా నాలుగవ తేదీ సాయంత్రానికే ఉద్యోగులందరి అకౌంట్లలో జీతాలు జమ అయిపోయాయని తమ సొంత మీడియాలో వార్తలు రాయించుకున్నారు. తమకు జీతాలు పడలేదంటూ వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో, సోషల్ మీడియాలో ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పటికి కూడా చర్చించుకుంటున్నారు. ఇప్పటికి ఇంకా పూర్తి స్థాయిలో వడనే వడలే ఉద్యోగాలకు జీతాలు ఉద్యోగులకు జీతాలు ఇంకా ఇప్పుడిప్పుడే జిల్లాల వారీగా పడుకుంటా వస్తున్నాయి. నిన్ననే పడ్డాయంటే నల్గొండ జిల్లాలో కొంతమందికి, ఇంకా కరీంనగర్లో, జగిత్యాలలో, ఖమ్మంలో ఇంకా వడనే వడలే. పొద్దుగాలనే నేను క్రాస్ చెక్ చేసినా ఎవరికి వడనే వడలే ఇంకా. అప్పుడే ఉద్యోగులు అందరికీ జీతాలు పడిపోయినాయి అని చెప్పేసి ప్రచారం చేసుకుంటాడు మన రేవంత్ రెడ్డి. ఏమని రాసిండు ఇదే సన్నాసి? ఈ పేపర్ ఒకటి రెండు రోజుల క్రితం ఏం రాసిండు? జీతాలు పడ్డాయో అని రాసిండు. నిన్న మళ్ళీ సిగ్గు లేకుండా దాని మీద మాట్లాడుకుంటున్నారు. మేము రాసినాం కదా, రాసినాం రాసినాం, నువ్వు చెప్పినా మేము రాసినాం, పిఆర్స్ అంటే చేసినాం, అది కథ. ఇక ఇది పోతే యాడ్స్కి మాత్రం మస్తు పైసలు ఉన్నాయి. ఉద్యోగులకు జీతాలు ఇస్తందుకు లేవు, రైతులకు రుణమాఫీ చేస్తందుకు లేవు, రైతులు బంద్ చేస్తందుకు లేవు, పింఛన్లు ఇస్తందుకు లేవు. కానీ యాడ్స్కు మాత్రం మస్తు పైసలు ఉన్నాయి. రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవని రేవంత్ రెడ్డి సర్కారు పదే పదే చెబుతోంది. శ్వేతపత్రాలలోనూ ఇదే విషయాన్ని ప్రజలకు చెప్పాలనుకుని బోల్తా పడింది. లంకె బిందెలు ఉన్నాయనుకుని వస్తే ఖాళీ కుండలే ఉన్నాయని స్వయంగా సీఎం సీఎంఏ చెప్పిండు. మంత్రులు కూడా ఖజానా ఖాళీ ఉందని మాట్లాడుతున్నారు. కానీ పత్రికలకు మాత్రం కోట్లాది రూపాయల పెట్టి కోట్లాది రూపాయలు పెట్టి అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు. సో ఇప్పటికీ రెండు మూడు సార్లు ప్రభుత్వం ఫుల్ పేజ్ యాడ్లను ఇచ్చుకుంది. గవర్నమెంట్ ఫామ్ కాకముందుగా రెండు సార్లు ఇచ్చింది, గవర్నమెంట్ ఫామ్ అయినాక ఏ ఐదారు సార్లు ఇచ్చింది. మరి ఇన్ని వందల కోట్లు యాడికెళ్ళి వచ్చినాయి? నీ దగ్గర పైసలే లేవు కదా. ఇప్పుడు మనకు మంచం ఎంత పొడుగుంటే అంత పొడుగే కాళ్ళు దాపుకోవాలి. మరి ఎందుకు పైసలు లేకపోయినా నువ్వు అనవసరంగా ఈ పుక్కటి ఖర్చులు, ఈ దుబారా ఖర్చులు ఎందుకు పెడుతున్నట్టు? అంటే పైసలు ఉన్నాయి, ఉన్నకాడికి మీరు మింగిర్రు. కేసీఆర్ పోతప్పుడే ఏడు వేల ఏడు వందల కోట్లు వల్ల రైతు బంధు కోసం పెట్టిండు, అవి మింగేసిర్రు. పద్నాలుగు వందల కోట్లు అప్పు తెచ్చినావు, అవి మింగేస్తివి. పదిహేను వందల యాభై మూడు కోట్లు పదిహేను వందల ముప్పై మూడు కోట్లు కేంద్రంకి వెళ్ళి వచ్చినాయి, అవి మింగేస్తిరి. పదివేల కోట్లు డిసెంబర్ నెల కింద వచ్చినటువంటి రాష్ట్ర ఆదాయం, అవి కూడా మింగేస్తిరి. ఎక్కడ పోయినాయి ఈ పైసలన్నీ? దాదాపు ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఈ నెల లోపల వచ్చినాయి ఖజానాకి. ఆ పైసలన్నీ ఎక్కడ పోయినాయి? దాని మీద కదా నువ్వు చేయాల్సింది శ్వేతపత్రం, దాని మీద కదా నువ్వు రిలీజ్ చేయాల్సింది ఈ వైట్ పేపర్లు. అది చేయకుండా ఇవన్నీ పేపర్లు యాడ్లు ఇచ్చుకొని ఇవి చేసుకోవడానికి ఏం పైసలు ఉంటాయి? రైతులకు రైతు బంధు వేస్తేందుకు పైసలు ఉండవు, ముసలోళ్ళకు పింఛన్ ఇస్తేందుకు పైసలు ఉండవు, మళ్ళీ నీ ముఖానికి గవే పాత పైసలేనాయి, రైతు బంధు పైసలేనాయి మళ్ళీ ఇచ్చేది. పోనీ రైతు భరోసా పైసలు ఇస్తున్నావా ఏమన్నా అంటే అది లేదు.